హలో అండి, welcome back to our channel The Home Maker. ఈరోజు వీడియో వచ్చేసి తపాల చెక్కల రెసిపీ అండి. ఇది మన పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మల కాలం నాటి రెసిపీ. ఈ రెసిపీని వాళ్ళు హడావిడేం లేకుండా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేసేవాళ్ళు. ఇవాళ ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. తపాల చెక్కలకి మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యపిండి అండి. ఫస్ట్ వెడల్పాటి బౌల్ తీసుకోండి, చెయ్యి ఈజీగా తిరగడానికి. దాంట్లో బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండికి కొలతలు ఏమి ఉండవండి, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, ఇంట్లో ఉన్న మనుషుల్ని బట్టి. నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. బియ్యపిండి ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకోవాలి. పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. 4-5 కరివేపాకు రెమ్మలు తీసుకోండి. అల్లం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటన్నిటిని పిండిలో మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం బౌల్లో బియ్యపిండి తీసుకున్నాం కదా, దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ ఎన్ని వేసుకుంటే అంత మంచిది. హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 5-6 కట్ చేసి వేసాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకోండి, అవి కూడా వేసేసుకోండి. కారమే తక్కువ తినాలి అనుకునే వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఉంటే పచ్చిమిరకాయలు కాకుండా కారపొడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకుందాము. కొంతమంది పెసరపప్పుకు బదులు పచ్చనిపప్పు అయినా వేసుకుంటారు. పచ్చనిపప్పు అయితే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. పెసరపప్పు అయితే ఒక గంట సేపు ముందు గంట సేపు నాన్న సరిపోతుంది. తర్వాత జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర తర్వాత కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కట్ చేసి తుంచేసి వేసుకోండి. అంతే అండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మనం ఈ పిండినంతా మిక్స్ చేసేద్దాము. కావాలంటే మీరు ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని బాగా పిసికి ముద్దలాగా చేయాలి. చపాతీ పిండి కంటే కొంచెం ఎక్కువ వాటర్గా చేయాలి. చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా కొంచెం పలచగా చేయాలి, మరీ పలచగా కాకుండా. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి తపాల చెక్కలు. ఈ తపాల చెక్కల్ని రకరకాలుగా చేసుకోవచ్చు. కొంతమంది గిన్నెలో చేస్తారు, కొంతమంది పెనం మీద చేస్తారు, కొంతమంది బాండీలో డీప్ ఫ్రైగా చేస్తారు. తెలంగాణలో అయితే వీటిని సర్వపిండి అంటారు. వాళ్ళు గిన్నెకి ఒక పెద్ద చపాతీలాగా అద్దేస్తారు.
ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్ద అయ్యేదాకా, పిండి అంతా ముద్ద అయ్యేదాకా పిండి కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు సాల్ట్ ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోతే ఓకే, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇది చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మెత్తగా ఉండేలాగా ముద్ద చేసుకోండి. ఇప్పుడు నేను ఈ పిండిని 3 పెద్ద పెద్ద ముద్దలుగా చేశానండి. ఈజీగా మనం చిన్న చిన్న ముద్దలు చేసుకోవచ్చని. ఇప్పుడు ఈ ముద్దల్ని చిన్న చిన్న ముద్దలుగా రౌండ్గా చేసుకుందాము. ఇలా రావాలండి. ఇవి ఆల్మోస్ట్ ఒక 20-25 వరకు వచ్చినాయి. ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని దాని మీద లైట్గా నూనె పూసి ఒక్కొక్క ముద్దని రౌండ్గా కొంచెం మందంగా ఒత్తుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి ఒత్తుకున్న తర్వాత అసలైన ప్రాసెస్ ఇక్కడ ఉంది. మనం ఒక స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. అడుగు చాలా మందంగా ఉండాలి. ఈ వెడల్పాటి గిన్నెకి అడుగు అయితే చాలా మందంగా ఉండాలి. దాంట్లో ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం హీట్ అయితే చాలు, మరీ హీట్ అవ్వకూడదు గిన్నె. ఇప్పుడు మనం రౌండ్గా ఒత్తుకున్న తపాల చెక్కల్ని ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి. దీంట్లో మాయి 7 పడతాయండి, మధ్యలో ఒకటి, చుట్టూ 6 పడతాయి. ఇలా ఒకదాని తర్వాత మనం చేసి పెట్టుకున్న తపాల చెక్కలన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉండాలి. తర్వాత మనం ఆయిల్ అన్నిటికీ సరిపోయేలాగా పైన సైడ్ తపాల చెక్కలకు కూడా ఆయిల్ వేయాలి. తపాల చెక్కలు గిన్నెలో వేయటం వల్ల ఆవిరికి ఉడికిపోతాయండి. డీప్ ఫ్రై కాకుండా ఆవిరికి ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఈ బౌల్ మీద వెడల్పాటి ప్లేట్ పెట్టేసి దాంట్లో వాటర్ పోయాలి. సగానికి పైగానే వాటర్ పోయాలి, తక్కువ పోస్తే మాడిపోతాయి. ఇలా 5 to 10 minutes ఆవిరికి ఉడికిన తర్వాత మనం తీసి చూస్తే తపాల చెక్కలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూసారు కదా, సౌండ్ అలా వచ్చింది అంటే తపాల చెక్కలు రెడీ అయిపోయినట్లే. మనం ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు తీసేద్దాము. స్పూన్ తీసుకొని ఒక్కొక్కటి ఇలా అంటుకున్న దాన్ని ఇలా పైకి అనేసి ఒక ప్లేట్లోకి బోర్లిచ్చేసుకోండి. తపాల చెక్కలన్నీ ఒక్కొక్కసారి 7 7 తపాల చెక్కలు వస్తాయండి మాయి.
గిన్నె ఎప్పటి నుంచో, ఈ గిన్నె మా చిన్నప్పటి నుంచి మేము ఇదే గిన్నె యూస్ చేస్తాము. మా అమ్మమ్మ చేస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటే తింటూ ఉంటారు, అవి అయిపోతూ ఉంటాయి. లాస్ట్కి మా అమ్మమ్మకు కూడా ఉండవు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మేము ఆల్మోస్ట్ చిన్నప్పుడంతా వీక్లీ వన్స్ గ్యారంటీగా చేసుకునే వాళ్ళం. హాస్టల్కి వెళ్ళినప్పుడైతే వచ్చినప్పుడల్లా చేసేవాళ్ళు మా వాళ్ళు. సూపర్ ఉంటాయి ఈ తపాల చెక్కలు అయితే. నెక్స్ట్ మళ్ళీ అదే బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ మనం ఒత్తుకున్న తపాల చెక్కలు ఈ బౌల్లో అంటించేయడమే. ఈ ఆయిల్ అంతా తపాల చెక్కలకి స్ప్రెడ్ చేసేయడమే. ఇప్పుడు మేము కొన్ని తపాల చెక్కలు డీప్ ఫ్రై కూడా చేసామండి. దానికి స్టవ్ మీద బాండీ పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనం తపాల చెక్కలు ఒత్తి పెట్టుకుంటాం కదా, అవన్నీ రౌండ్గా ఒత్తి ఉంచుకున్నాం కదా, అవన్నీ ఈ డీప్ ఫ్రై ఆయిల్లో వేసేయడమే. ఇప్పుడు ఇవి ఒక 2-3 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత గెంటతో తిప్పేసుకొని ఇంకొక సైడ్ కూడా ఫ్రై అవ్వనివ్వాలి. టోటల్ 5 to 6 minutes fry అయ్యాక ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా మీరు ఇంకా డీప్ ఫ్రై కావాలి అంటే ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చు. కరకరలాడాలి, క్రిస్పీగా కావాలి అంటే ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చు. మేము సాఫ్ట్గా తీసేసామండి. ఇప్పుడు yummy yummy soft deep fry తపాల చెక్కలు రెడీ అయిపోయినాయి అండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అంతే అండి, రెండు రకాల తపాల చెక్కలు రెడీ అయిపోయినాయి. ఒకటి గిన్నెలో, ఇంకొకటి డీప్ ఫ్రై తపాల చెక్కలు. మేము గిన్నెలో తపాల చెక్కలకి మీగడ కారం సైడ్ డిష్గా నంచుకుంటాము. డీప్ ఫ్రై తపాల చెక్కలకి డైరెక్ట్గా తిన్నా బాగానే ఉంటుంది. అదర్వైజ్ అల్లం చట్నీ, కారం ఏదైనా బాగుంటుంది. డీప్ ఫ్రై తపాల చెక్కలు అయితే ఏం నంచుకోకుండానే బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.